Friends, welcome to Udayagiri J R YouTube channel. ఇప్పుడు నేను మీకు మా ఉదయగిరి కొండ చూపించబోతున్నాను. కింద ఉండే మొత్తము కొండ కింద ఇది. ఈ మొత్తం అడవి మీకు చూపిస్తాను, చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది కొండ కిందర ఈ అడవి చాలా దట్టమైన అడవి ఇది. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓ. ఆ, ఇక్కడ ఏందో చెట్టు ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఓ, ఇది తేగలు ఫ్రెండ్స్, ఇది నాకు తెలిసి తేగల చెట్టు. మీరు చూసి ఉండరు ఇప్పుడు తేగల చెట్టు ఇది ఉంది. ఇది తేగల చెట్టు లేదో ఒకసారి ఈ కాయ తెంచుదాం. ఆ. వావ్ ఫ్రెండ్స్, మాకైతే తేగల చెట్టు కనిపించింది. నేను ఒక తేగ కోసాను. ఇదైతే తేగల చెట్టు ఫ్రెండ్స్, చూడండి. దీనికి ఇంకో తేగ కూడా ఉంది. ఇది మళ్ళా కోసుకుందాం వచ్చే ఎపిసోడ్లో. చూడండి, ఇది నిజమో కాదు. ఆ, ఇదైతే తేగే ఫ్రెండ్స్, చూడండి. తేగల చెట్టు మనకు కనిపించింది ఈ అడవిలో మాకు. ఇప్పుడు ఇది తినాలో లేదో నాకు తెలియదు. నేనైతే మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇది తినాలో లేదో, ఇది తేగో కాదో. చూడండి ఫ్రెండ్స్, ఆ, ఇదైతే తేగే, చూసారు కదా, ఇదండి ఇది తేగే. ఇది కూడా కోసేద్దాము. ఆ, ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ అడవిలో అయితే తేగ తేగల చెట్టు కోసుకున్నాము. ఇదైతే తేగల చెట్టు ఇది. ఓ, దీనికి వేర్లు తప్ప ఆకులు ఏం లేవు. అది ఇలాంటి వేర్లకేమో తేగ చెట్టు లేస్తుందేమో, నాకైతే తెలియదు. ఇదండి ఈ వేరు ఉంది ఇక్కడ, దానికి ఆకులు ఏం లేవు.